హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మెత్తళ్ళ కర్రీ తినాలని అయితే డిసైడ్ అయిపోయానబ్బా. నిన్న అయితే ఒక అన్న వచ్చాడు, అదే వట్టి చేపలు అమ్ముతూ వచ్చాడనమాట. వట్టి చేపలు, రొయ్య పొట్టు, ఇవి మెత్తళ్ళు అనమాట. నేనైతే 100 రూపీస్ ఇచ్చి మెత్తళ్ళు అయితే తీసుకున్నాను. 100 రూపీస్కి అవి రెండే వచ్చినాయి. బాగా నీట్గా క్లీన్ చేసేసి కొంచెంసేపు అయితే వాటర్లో నానబెట్టేసాను. ఎందుకు నానబెట్టానంటే కొంచెంసేపు నానితే అందులో లోపల ఏమైనా ఇసుక అది ఉన్నా క్లీన్ అయిపోతుంది అనమాట మనం కడిగేటప్పుడు. ఆ విధంగా అయితే 2-3 వాటర్ అట్లా మార్చి నీట్గా కడిగేసుకున్నాను మెత్తళ్ళు. ఎర్రగడ్డలు అయితే బాగా ఏం చేసుకున్నానండి. ఎర్రగడ్డలు మెత్తళ్ళు కానీ ఒట్టి చేపలు కానీ చేసేటప్పుడు ఆనియన్స్ ఎక్కువ వేసుకోవటం నాకు అలవాటు. అది చాలామంది వేస్తారో లేదో నాకైతే తెలియదు. టమాటో అయితే చిన్న టమాటాలు 2 మాత్రమే వేసాను, 2 మాత్రమే వేసాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసాను, 2 పసుపు, ఆనియన్. అవి మెత్తళ్ళు అయితే ఏం చేస్తానంటే నేను కొంచెం నూనె వేసి నూనెలో ఏం చేస్తానన్నమాట. ఏం చేసి పక్కన తీసేసుకుంటాను. ఎందుకంటే అవి తినేకి బాగుంటాయి అన్నమాట. మనం డైరెక్ట్గా వేసేస్తే మెత్తబడిపోతాయి బాగా. అలాగే కరివేపాకు కోసం ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే వంకాయలు అయితే ఉన్నాయి ఫ్రిడ్జ్లో. అలాగే 2 వంకాయలు కూడా, 4 వంకాయలు కూడా కట్ చేసి వేసానండి. భలే ఉంది కూర, సూపర్గా ఉంది.